Hello, hi friends అందరికీ. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అయితే మేము ఈరోజు వచ్చేసి గణపతులు చూడడానికి వెళ్తున్నాం. ఇక మనోళ్ళు కూడా చూసినట్టు ఉంటుందని చెప్పి అందరినీ తీసుకెళ్తున్నా. అట్లనే కాదు, మన ministarentertainment family కూడా కొంతమంది వస్తున్నారు, వాళ్ళని కూడా చూస్తారు మీరు, ఓకేనా? మా మమ్మీ కూడా వస్తుంది. చిన్న గణపతి, మా మమ్మీ చిన్న గణపతి, చిన్న గణపతులను చూస్తానికి వస్తుంది. అక్కడ ఉంది కదా టాటాస్, అది మన శివాజీ వాళ్ళది, అందులోనే మనం వెళ్ళేది. ఇదే టాటాస్ మనం వెళ్ళేది. అయితే నేను దీన్ని డ్రైవ్ చేస్తా అని చెప్పి అనుకున్నా, కానీ మనకి ఇయర్లే, మనకి ఇయర్లే. అందరు రెడీ ఉన్నారు వెళ్ళడానికి. అమ్మ ఎక్కడికి పోతుర్రు?
గణపతిని ఆర్డర్ చేయడానికి పోతున్నాం.
గణపతిని ఆర్డర్ చేయడానికా? ఇంతమందా?
11 మంది.
అంటే మా అందరికి నచ్చాలి గణపతి.
ముందు మా శివాజీకి నచ్చాలా? ఫస్ట్ సాగర్కు నచ్చింది, మళ్ళీ వాళ్ళకు Original mister original Lakshmi.
ఏమైందమ్మా డల్లు అవుతున్నావు?
Originals okay.
నాకు నచ్చాల ఫస్ట్. మా అక్కయ్య.
ఇప్పుడైతే అందరం బయలుదేరాం. స్టార్ట్ అయిపోయినాం. ఇప్పుడైతే అందరం బయలుదేరిపోయినాం. ఇదిగో అందరు లోపల కూర్చున్నారు వెనకాల. స్టార్ట్ అయినా మనకి మెల్లమెల్లగా. ఇవన్నీ షాప్స్ అవే. ఇప్పుడైతే మన వాళ్ళందరూ ఇక్కడికి వచ్చేసారు. ఇది ఎస్ఎస్వి శ్రీ సిద్ధి వినాయక కళా ఆర్ట్స్ అంట. ఓ my God, చాలా పెద్దగా ఉన్నాయి ఇక్కడ మొత్తం. ఏం చేస్తున్నావు మమ్మీ?
జాను, జాను, ఇట్రా, ఇట్రా, ఇట్రా. ఇది మంచిగా ఉంది ఇట్రా. అక్క చిన్న మంచిగా శివపార్వతులా?
ఏమైంది మమ్మీ?
ఇగో గిదెత్తు కూడా లేను. ఇగో ఇదేంటి?
రావట్లేదే. తొండం తొండం.
తొండం ఎత్తలేను నేను.
ఓహో, అంత పెద్ద ఉందా ఇక్కడ?
మమ్మీ గిద్దరు కాలేతానలే.
అదే అక్కడ చూడు, మన ఆ గణపతి ఎక్కడ ఉంది?
వినాయకుడు ఎంత గొప్ప స్పైడర్ మ్యాన్, స్పైడర్ మ్యాన్.
స్పైడర్ మ్యాన్ కాదు. ఒక స్తంభం ఎత్తు.
జై గణేష్.
ఇక్కడైతే మొత్తం పెద్ద గణపతి ఉన్నాయి. అక్కడ దాకా కూడా సేమ్ అన్నీ చూడండి కావాలంటే అన్నీ సేమ్ ఇంతే పెద్ద గణపతులు. ఈ చిన్న అయితే ఎక్కువ శాతం వీళ్ళు ఎంకరేజ్ చేస్తలేరంట ఈ సంవత్సరం అయితే. అన్నీ చాలా పెద్దగా ఉన్నాయి.
నేనే తయారు చేసిన.
నువ్వే తయారు చేసినావా? చేస్తే అయితే కానీ ఇక్కడ మొత్తం అన్ని పెద్దవి ఉన్నాయా, చిన్నవి కూడా ఏమైనా ఉన్నాయా?
చిన్నవి లేవు, అన్ని పెద్దవి.
అన్నీ పెద్దవి. సరే, ఇంకొక దాంట్లోకి వెళ్దాం పా మరి. మళ్ళీ వేరే దాంట్లోకి వెళ్తున్నాం చూడ్డానికి, వేరే కలర్స్లకి. గణేష్ కళ ఆర్ట్స్. దీంట్లో కూడా సో మనకు అన్నీ చాలా అంటే చాలా పెద్దగా ఉన్నాయి. దీంట్లో మొత్తం తీస్తా అనుకున్నా కానీ కుదరలేదు, ఏమనుకోకండి. ఇదైతే బాలాజీ కలర్స్ ఫ్రెండ్స్. నార్మల్ అయితే చూడండి, ఇక్కడ అయితే చాలా పెద్ద పెద్ద చేస్తారు. ప్రతి సంవత్సరం ఈ బాలాజీ కలర్స్లో చాలా పెద్ద పెద్ద చేస్తారు. మా తమ్మునికి ఫోటో కావాలంటే ఒకటి. ఇక్కడ చిన్నవి ఉంటాయి, పెద్దవి ఉంటాయి, అలాగే చాలా బాగుంటాయి ముద్దు ముద్దుగా. మెయిన్గా అయితే నాకు ఇక్కడ నచ్చేది ఈ గణపతి కిరీటం ఉంటుంది కదా, ఈ విఘ్నేశ్వరుని కిరీటం మీద కృష్ణుడు కానీ లేకపోతే నార్మల్గా పార్వతి కానీ శివుడు కానీ, ఈ గణపతి అంటే ఈ గణపతులు అన్నింటిలోకి వెళ్ళి ఒక్కొక్క స్పెషాలిటీ ఉంటుంది అన్నట్టు. ఇక్కడ చూడండి ఒకసారి, ఇక్కడ ఒకటి, అలాగే ఆ గణపతి కిరీటం మీద ఒకటి, ఈ గణపతి కిరీటం మీద ఒకటి, ఇక్కడ ఒకటి. వెరైటీ వెరైటీ కొంచెం డిజైన్స్ కూడా వెరైటీగా ఉంటాయి. ఇంకా లోపల కూడా చాలా ఉన్నాయి.
ఇంత పెద్దది కొన్నావా? రేట్ ఎంత? ఎంత పడ్డది దీనికి?
76,000.
76,000.
1,76,000.
దేనికి? అబ్బా, 1,76,000.
అయితే ఇదేనా మన గణపతి?
1,76,000.
మనం అయితే గణపతి ఫోటో తీసుకున్నాం. ఇట్లా క్లారిటీ క్లారిటీ ఎంత క్లారిటీ ఉన్నాయి ఇవన్నీ.
క్లారిటీ అంటే హెచ్డిఎం అని చెప్పి అనుకోకండి, చూడ్డానికి చాలా బాగుందని చెప్పి అయితే అంటున్నాను నేను. ఈ బాలాజీ కలర్స్ అయితే చూడడానికి చాలా బాగున్నాయి గణపతులు. అంటే లుకింగ్ అంటే వెరైటీ, అంటే వేరే లెవెల్ ఉన్నాయి అని చెప్పని మనం చెప్పచ్చు. మీరు చూస్తున్నారు కదా, ఇక్కడైతే ఈ డిస్ప్లేలో అయితే చూస్తున్నారు కదా, లోపల కూడా సేమ్ ఉంటాయి మ్యాక్సిమం. ఈ డిస్ప్లేలో అయితే చూడండి, వేరే లెవెల్ ఉన్నాయి అయితే.
గైస్ మధ్యలో అయితే ఒకటి చెప్తున్నా మీకు, ఫీల్ కాకండి. అన్నీ తిరిగి చూపిస్తా అని చెప్పాను అనుకున్నా మంచిగా, కాకపోతే మన వాళ్ళు నార్మల్గా పెద్ద పెద్ద గణపతులు మాత్రమే చూస్తాం, చిన్న చిన్న అట్టల్లో చూసేసిపోమన్నారు. అందుకే దొరికిన కాడల్లో చిన్న చిన్న తీసుకుంటూ వస్తున్నా. ఇక్కడ వచ్చేసి మనకు వీకల్ ఆర్ట్స్. వర్షం అయితే చాలా అవుతుంది ఫ్రెండ్స్. ఇంత పడడానికి కూడా మనం ఇక మనం తప్పుతుందా? యూట్యూబర్స్ కావాలని చెప్పాలంటే నార్మల్గా వర్షం పడ్డా ఎండ ఉన్నా వానున్నా ఏదైనా కానీ తీసుకోవాల్సిందే. బురద కూడా ఎంత ఘోరం ఉందో. వీకల్ ఆర్ట్స్లో అయితే చాలా బాగున్నాయని చెప్పి అన్నారు గణపతులు అయితే. చూద్దాం వెళ్ళి. ఇక్కడైతే మొత్తం కవర్ చేసి పెట్టేశారు. ఇప్పుడిప్పుడే రెడీ అవుతున్నాయి చిన్న చిన్న గణపతులన్నీ. అయితే పర్లేదు బాగున్నాయి, స్టైల్గా మెడుతున్నాయి మొత్తం గణపతులు. కానీ అయితే మొత్తం కాలేవు ఇక్కడ, మామూలు పెద్దలు గణపతులు అయితే. పెద్ద అంటే మరి అంత భారీగా ఏం లేవు, నార్మల్ మీడియం సైజులో ఉన్నాయి. కలరింగ్ అయితే మొత్తం కాలేదు ఇంకా. ఇప్పుడే అటు పక్క అయితే ఇప్పుడు రెడీ అవుతున్నాయి. ఇక్కడైతే ఇప్పుడే కలరింగ్ అవుతుంది.
అక్క కలర్ మస్తు.
అత్తమ్మ అయితే బుగ్గ బుగ్గ అవుతుంది. ఇప్పటికి 4 షాప్లో తిప్పించినాం. అల్లా ఇల్లా ఇల్లా అని.
మీరు మా మీద ప్రాంక్ చేస్తున్నట్టు అందుకే
ప్రాంక్ కాదు కానీ ఇప్పుడు కరెక్ట్ ఇప్పుడు ఇదే గణపతి
పక్కా అలాగేనా?
చూద్దాం అల్లనో కాదు, మళ్ళీ అల్లకెళ్ళి మళ్ళీ పోతారు.
అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ జానుకే తెలియదు, చాలా అందంగా ఉన్నాయి గణపతులు అయితే.
మెల్ల జాగ్రత్త జాగ్రత్త, కరెక్ట్ అని జాగ్రత్త, మెల్ల వెళ్ళండి.
అది కాదు, ఫస్ట్ ఆఫ్ ఆల్ జానుకే తెలియదు అంట ఎక్కడన్నా.
ఏ రామ్దాస్ జై భవానీ కలార్ట్స్. గైస్ చూడండి, ఇక్కడ నాకు తెలిసి కలరింగ్ జరుగుతుంది కాబట్టి ఎక్కువ శాతం సౌండ్ ఎక్కువ వస్తుంది. వావ్, మామూలు పెద్ద లేవు గణపతులు ఇక్కడైతే, చాలా అంటే చాలా పెద్ద ఉన్నాయి. నైస్, ఇక్కడ కూడా మస్తు పెద్ద ఉన్నాయి. ఇక్కడైతే ఇక్కడ చూడండి, ఇక్కడ వచ్చేసి రాముడు ఉన్నాడు, ఇక్కడ పులి, అక్కడ సీత ఉన్నది. ఇక్కడ వచ్చేసి అక్కడ ప్లేన్, ఇక్కడ శివపార్వతులు. వా, బ్యాక్గ్రౌండ్ అయితే అదిరిపోయింది గణపతి. నైస్. అలాగే లోపలికి వచ్చేసి చూడండి, అంతా సేమ్ టు సేమ్ ఉన్నాయి. వావ్, ఇది కూడా చాలా అంటే చాలా బాగుంది.
దీంట్లో వచ్చేసి మనం ఎప్పుడు చాలా అంటే కొంచెం వెరైటీగా అంటే మోడల్, అలాగే లుకింగ్లో ఈ కలర్స్ ఎప్పుడు నెంబర్ 1లోనే ఉంటుంది. చూడండి ఇక్కడ అయితే ఇక్కడ సపరేట్ డిజైన్ తెప్పించి మరి పంచే, అలాగే కిరీటం అవన్నీ చూడండి, మామూలు లేదు. అదే కొంటుర్రా? ఉన్నాయా పైసలు మరి? డబ్బులు ఉన్నాయా? మన వాళ్ళు ఈ గణపతి కొంటా అని చెప్పని ఫిక్స్ అయ్యారంట. ఏంటి అందరు ఈ గణపతి కొంటారు ఇప్పుడు? వావ్, చాలా అంటే చాలా బాగుంది. ఈ గణపతి చూడండి, సపరేట్ ఆంజనేయుడు కూడా ఉన్నాడంట ఈ గణపతికి. ఇటు పక్క రాముడు, అటు పక్క సీత. లోపల కూడా చాలా ఉన్నాయి ఇంకా గణపతులు. వీడియోలు అయితే మామూలుగా పడతలేవు. వావ్, ఇవన్నీ చిన్న చిన్న గణపతులు. వాళ్ళు అయితే చూసుకుంటూ వెళ్తున్నారు. దీంట్లో అన్న ఒకటన్నా తీసుకుంటూ తీసుకోరు మరి. మనకి మన బడ్జెట్కి అయితే ఇంతే ఉంటుంది. చూద్దాం ఇంకా ఎన్ని ఉన్నాయో. ఇది ఇలా తీసుకుంటా అంటారు మరి, లేకపోతే మళ్ళీ వేరే షాప్కి వెళ్ళి మళ్ళీ వేరే కాడ తీసుకుంటారు. అయితే గైస్ ఒకటి ఇందులో వాయిస్ క్లారిటీ రాకుండా ఏమైనా సౌండ్స్ కానీ ఏం కామెంట్స్ కూడా అంత పెట్టకండి.
ఆడ నిన్ను కొంటే కానీ నేను కొనకపో పోయినసారి మీరు కొన్నారంటే నేను అనుకున్నా, అయ్యో ఇలా పోంది మా అనుకున్నా. ఈసారి కొంటా అనుకున్నా.
ఒకటి ఏలు ఇరిగిపోయింది ఉన్నది, ఒకటి కాలుకు దెబ్బ తాకింది ఉన్నది. అవి ఇస్తాడు. మంచిది ఇవ్వలేదు, వస్తుందా? మంచిది ఇస్తాడు.
ఇక మళ్ళీ సరే నేనే కొంటారా మీరు మళ్ళీ ఆర్డర్ ఇచ్చుడు బందే.
ఏ లేదు, మళ్ళీ సంవత్సరం మా టీం లేదు, తర్వాత నువ్వు కొనుక్కో.
పోయినసారి కూడా నువ్వు ఇట్లా అన్నావు అనుకుంటా.
ఆ?
పోయినసారి కూడా ఇట్లా అన్నావు.
అట్లా అంటే మరి మీరు అట్లనే చేసింది కదా మీరు
పోయినసారి కొంటా అని చెప్పి అల్లం మీద నీకు నచ్చింది నువ్వు కొనలేదు, కొనకపోతే మేము కొన్నాం.
అమ్మ అప్పుడు అమ్మ అప్పుడు నేను మీరే కొన్నారు.
వాళ్ళు కొన్నారంట, వాళ్ళు కొంటారంట, ఈసారి కొనని, మళ్ళీ సంవత్సరం నేను కొంటాను అన్నారు.
మళ్ళీ సంవత్సరం నేను కొంటా, ఈ సంవత్సరం
మళ్ళీ సంవత్సరం మా టీంలో కొంటాం, తర్వాత
ఏ, బందే బందే బందే.
మళ్ళీ సంవత్సరం మేము కొన్న తర్వాత మీరు జాను నువ్వే ఒప్పి మీ ఆయన.
ఆ?
ఏంది?
ఇవన్నీ పూస్తున్నాయి అన్న.
జాను నువ్వు ఒప్పి మీ ఆయన.
సరే.
అంతేనా? మరి అప్పటికి మాట తప్పద్దు.
అప్పటి వరకు మళ్ళీ వాళ్ళు చెప్పే కూడా ప్రెగ్నెంట్ అవుతారు మళ్ళీ.
ఇప్పుడు మీరు కొనుక్కునే అన్ని.
జై బోలో గణేష్ మహారాజ్ కే, జై బోలో గణేష్ మహారాజ్ కే.
నెక్స్ట్ గణపతుల తర్వాత వచ్చేసి దుర్గమ్మలు. ఇవన్నీ దుర్గమ్మలే. ఇవన్నీ పోయిన సంవత్సరం పోయాక మిగిలిపోయినాయి. వీటిని అట్లనే ఇంకా కొత్త కొత్తవి కూడా ఉంటాయి, రెడీ చేస్తారు అవన్నీ.
మంచి గణపతి కొనుక్కోండి. మళ్ళీ నెక్స్ట్ ఇయర్.
గణపతి మంచిగానే ఉంది కానీ ఏమో ఇక చెప్దామంటే అత్తలేదు కానీ పా.
నెక్స్ట్ ఇయర్ మంచి గణపతి కొంటున్నాం మనం. 1,70,000, 1,80,000.
ఆ?
మన ఫ్యాన్స్ మొత్తం మనకు సపోర్ట్ చేస్తారు.
ఓకే, అందరూ ఈ ప్రేక్షకులు అందరూ కలిసి మనల్ని సపోర్ట్ చేసి అట్లనే మనకు subscribe and like share comment పెడితే మనకు మళ్ళీ వచ్చే సంవత్సరం 1 లాక్ గణపతి అయినా కొనిస్తాం. కానీ మన గలీలో పట్టదు అనుకో, మినిమం ఒక 70-80 వేలు అయితే పక్కా అనుకో. బాప్రే, చూడడానికి రెండు కళ్ళు సరిపోతలేవు. గణపతి అంటే గణపతే, ఆ లుక్స్. ఓ మమ్మీకి మస్తు వస్తుంది అసలు. చూసాం కదా గణపతులు అయితే నార్మల్ డిస్ప్లేగా పెడతారు, దాని తర్వాత ఇవన్నీ అవే.
ఇట్లాంటి కొడుకు కావాలా నీకు? ఇట్లాంటి కొడుకు కావాలా?
ఇటువంటి కొడుకు
ఇట్లాంటి కొడుకు
అంతా దేవుని దయ, దేవుని దయ. మనం ఏమంటాం? ఇది పోయిన సంవత్సరం గణపతి ఇట్లానే మిగిలి ఇక్కడ ఇవన్నీ అవే. పోయిన సంవత్సరం అంతకుముందు సంవత్సరం గణపతులు కూడా ఇక్కడ మిగిలిపోయి ఉంటాయి.
మరి కలర్ ఏంది ఇట్లున్నాయి?
ఆ?
ఆల్రెడీ తయారు చేసినాయి. మరి కలర్ ఏంది ఇట్లున్నాయి?
కలర్ ఏంది ఇట్లనే అంటే పోయిన సంవత్సరం గణపతులు అయితే 2 సంవత్సరాల క్రితమే, సంవత్సరం క్రితమే
అదేనే కలర్ ఇట్లా అయిపోయింది, ఇట్లా ఉండాలి కదా.
అయిపోయిందా పని? ఆ?
కలర్ ఇట్లా ఉండాలి.
తెలుగు नहीं आते? अच्छा, काम खत्म हुआ?
नहीं, चालू है।
अभी चालू है। खाना का है?
नहीं, खाने का है, बनाने गया। చూడే.
अभी बनाना क्या है? हाँ।
పోయిన సంవత్సరం నా కలర్ గిట్ల ఎందుకు ఉంది?
కలర్ మొత్తం షేడ్ అయిపోతాయి, ఈ కలర్ లాగాయి.
అవునా?
ఇవన్నీ బాటిల్ కలర్స్ ఉంటాయి కొన్ని, ఇంకేమేమో ఉంటాయి నాకు తెలిసిన కొన్ని.
తీరా తీసినప్పుడు లేడీ మంచిగా తీరా.
ఓకే, వావ్, ఈ గణపతి చాలా బాగుంది.
ఆయన భార్య లేడీ లేడీ గణపతి.
ఏంటిది మొన్న వినవాలే నాకు.
ఇంత వర్షంలో తీసుకొచ్చినావు, వర్షం తగ్గినాక వస్తామంటే.
వర్షం అన్నప్పుడు మనం ఎందుకు వచ్చినావు చెప్పు? నువ్వు వర్షంలో ఎందుకు రావాలి? నేనంటే తీసుకొచ్చిన, నువ్వెందుకు వచ్చినావు? నువ్వెందుకు వచ్చినావు చెప్పు? ఎందుకు వచ్చింది? అసలు ఎందుకు రావాలి? ఇప్పుడైతే అయిపోయింది చూడడానికి, వచ్చినాం, అయిపోయింది, వెళ్ళిపోతున్నాం మేము. Bye bye. Chandini,
సంవత్సరం ఒక్కరు కొనుడే దేవుడు ఇస్తే బరకతిస్తే ఆ దేవుడు ఇస్తాడు.
ఆమె తిన్నావా? ఆమె తిన్నావా? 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 అమ్మో, ఎడుతుందో ఎడుతున్నావా? జయ ఎట్టున్నావు? జయ ఆ? మంచిగా ఉన్నాడా? పెద్ద ఉన్నాడా?
అవసరం లేదు ఇక్కడ.
పెద్ద ఉన్నాడా? మంచిగా ఉన్నాడా?
ఆయన చిన్నపిల్లలు అని చెప్పేసి.
మొత్తం ఏంటి? మాట్లాడమని చెప్పాలంటే మొత్తం ఎడిట్ ఉంది. ఇక్కడ మాట్లాడతలేదు. అయితే కెమెరా చూసి కూడా మొత్తం అంటే పాప.
తిన్నావా అన్నం?
తమ్ముడేడి? తమ్ముడు, తమ్ముడేడి?
ఫోన్ చేసి అచ్చుడు అసలు ముందు తెలియదు, తెలియదు.
ఇల్లున్నాడా?
ఎందుకు ఏం బాధ ఉందో దేవుడు ఇక.
ఇల్లున్నాడా తమ్ముడు? ఇల్లా? అయితే అయిపోయింది, మేము వెళ్ళిపోతున్నాం. Bye bye. Hello friends, మన వీడియో అయితే చూసేశారు కదా. అయితే ఇలాగే మనకు చాలా వీడియోస్ అయితే ఇప్పుడు తీస్తున్నాం మనం. కొన్ని కొన్ని బాగుంటాయి, కొన్ని కొన్ని బాగుంటాయి. ఎందుకంటే కొత్త కొత్తగా ట్రై చేస్తున్నాం కదా వీడియోస్. బాగున్నా బాగా లేకున్నా కానీ కొంచెం మీరు మాకు సపోర్ట్ చేస్తే ఇంకా బాగా తీస్తాం. డిసప్పాయింట్ చేస్తే కొద్దిగా కష్టమే. కాబట్టి మీరు మాకు చాలా సపోర్ట్ చేస్తారని చెప్పి నమ్ముతూ వీడియోస్ తీస్తూ ఉంటా ఖచ్చితంగా. అలాగే మీరు like and share, comment, subscribe మాత్రం చేసుకోవడం మర్చిపోకండి. మెయిన్గా మాకు అవే ముఖ్యం మీ దగ్గర నుంచి మాకు. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.